వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం మహారావణ పరిపాలించినటువంటి లంకా నగరంలో ఉన్నాం. శ్రీలంకలో ట్రింకోమలి అనేటువంటి పట్టణంలో ఉన్నాం. ఇక్కడ ఆ జగన్మాత అష్టాదశ శక్తిపీఠాలుగా విభజించినప్పుడు లంకాయాం శాంకరీదేవి అని ప్రారంభమవుతుంది. ఆ విధంగా ఈ శాంకరీ క్షేత్రం చాలా గొప్ప విశేషమైనటువంటి మాహాత్మ్యం కలిగినటువంటిది. అమ్మవారి యొక్క శక్తి ద్వారా ఆవిర్భవించినటువంటి 18 మహాక్షేత్రములు అష్టాదశ శక్తిపీఠములైనవి. ఆ శక్తిపీఠంలో ఒకటి ఈ శాంకరీ క్షేత్రము. చాలా ప్రకృతి అందాల నడుమ ఈ క్షేత్రము ఎంతో విశేషంగా అలరిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రధానమైనటువంటి వాడు భైరవుడు. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర, రాహుకేతు క్షేత్రములు కూడా ఇక్కడ మనకి దర్శనాన్ని ఇస్తాయి. ప్రధానమైనది ఇక్కడ సముద్ర జలచరాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఉద్దేశించి ఈ క్షేత్రాన్ని ఎంతో విశేషంగా అలంకరించటం, శోభాయమానంగా చేయటం జరిగింది. విఘ్నేశ్వరుణ్ణి స్మరించి ఇక అమ్మవారి దర్శనానికి వెళ్దాం. ఈ నిర్మాణం చేసినటువంటి స్థలం చాలా గొప్ప కళాకారుల చేత నిర్మించబడినటువంటి ప్రదేశం. ఇక్కడ మనం చూస్తున్నాం అనేకమైనటువంటి చిత్రములు చాలా విశేషంగా కనపడుతున్నాయి ఈ క్షేత్రంలో. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని ఆ జగన్మాత ఇక్కడ చూడండి. సముద్రంలో ఏవైతే ప్రధానంగా తిరిగే జలచరాలు ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. క్షేత్ర ఆస్థాన పండితులు. ఇక్కడ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపం, మధ్యలో అమ్మవారు కాళీ స్వరూపము. ఇక్కడ శ్రీలంకలో ట్రింకోమలి అనేటువంటి పట్టణంలో ఇక్కడ అమ్మవారిని భద్రకాళి స్వరూపంగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ముందుగా విఘ్నేశ్వరుడు దర్శనమిస్తాడు. అదేవిధంగా దండపాణి సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాడు. అంటే అమ్మవారి శక్తులు.
ఇది అమ్మవారి యొక్క లంకలో ఉన్నటువంటి శాంకరి, దీన్నే ఇక్కడ భద్రకాళి స్వరూపంగా అమ్మవారిని ఇక్కడ మనం కొలుస్తూ ఉంటాం. ఇక్కడ మనకి ఈ క్షేత్ర మహాత్మ్యంలో ఏ విధంగా చెప్తుందంటే, అమ్మవారి యొక్క శరీర భాగంలో ఎడమ చెవి ఇక్కడ పడింది అనేటువంటిది ఒక ప్రాశస్త్యము. రావణస్తుతి సంతుష్ట కృత లంకాధివాసిని సీతాహరణ దోషేణ త్యక్తలంకా మహేశ్వరి సజ్జనస్తుతి సంతుష్ట కదంబవనవాసిని లంకాయాం శాంకరీదేవి రక్షేత్ ధర్మపరాయణ అని ఇక్కడ అమ్మవారిని మనం కొలుస్తూ ఉంటాం. ఎవరు ఏ కోరిక కోరినా ఆ కోరిక తప్పక నెరవేరుతుందని ఈ యొక్క గుడి యొక్క ప్రాశస్త్యము. అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి అర్చనలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యము కూడా పౌర్ణమి శుక్రవారముల యందు అమ్మవారికి విశేషమైనటువంటి స్నపన అభిషేకం జరుగుతుంది. అందరూ కూడా అమ్మవారిని స్మరించి ఆదిశంకర భగవత్పాదులు ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్రం కూడా ఇక్కడ స్థాపన అయ్యింది. అందరూ కూడా అమ్మవారిని వీక్షించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీమాత్రే నమః. యాదేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్య ఆర్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.